శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వృషభ రాశి వారికి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. రాబోయే నూతన సంవత్సరంలో ఇది మొదటి వీడియోగా కేవలం శుభ ఫలితాలు మాత్రమే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే ఈ రాశి వారికి మరి సంవత్సర ఫలితాలు పరిశీలించేటప్పుడు మేజర్ గ్రహాలైనటువంటి నాలుగు గ్రహాలు తీసుకోవడం జరుగుతుంటుంది. రాహు, కేతువు, శని ప్లస్ గురువు. ఈ నాలుగు గ్రహాలే ప్రధానంగా తీసుకొని ఈ సంవత్సర ఫలితాలు చెప్పడం జరుగుతుంది. మనం మాస ఫలితాలు తెలుసుకున్నప్పుడు మిగతా గ్రహాలు శుక్రుడు, శని అంటే మిగతా గ్రహాలు తెలుసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతానికి మాత్రం ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా లాభసాటిగా ఉన్నటువంటి గ్రహం రాహు గ్రహం. పదకొండవ స్థానంలో సంచరిస్తున్నటువంటి ఏ గ్రహం అయినా అది కష్టమైనా, నష్టమైనా, లాభమైనా, న్యాయమైనా, అన్యాయమైనా చివరికి జాతకుడికి మరి సాటిస్ఫైడ్ రిజల్ట్నే, అంటే మనకి లాభాన్ని మాత్రమే కలగజేస్తుంటుంది ఈ పదకొండవ స్థానంలో ఉన్నటువంటి రాహు. అయితే పదకొండవ స్థానంలో శుభగ్రహం ఉన్నప్పుడు, అంటే గురువు, శుక్రుడు లాంటి శుభగ్రహాలు ఉన్నప్పుడు మంచి కార్యక్రమాల ద్వారా, మంచి పనుల ద్వారా నిజాయితీగా స్వచ్ఛమైనటువంటి ధనం రావడం జరుగుతుంది. అదే రాహు, శని, కుజ లాంటి పాపగ్రహాలు ఉన్నప్పుడు అన్యాక్రాంతంగా కానీ, ఇతరులు బాధపడుతూ ఇచ్చే ధనం కానీ, లంచం రూపంలో కానీ, బ్లాక్ మార్కెటింగ్ ద్వారా కానీ, ఏదో రకంగా అన్యాయం అయినట్టు అనుకోవచ్చు, కమిషన్ ద్వారా అనుకోవచ్చు, లేదంటే ఒక లక్ష రూపాయల భూమి రెండు లక్షలకు అమ్మడం వల్ల వచ్చే కమిషన్ అనుకోవచ్చు. సో ఏదైనా ఇందులో కొంతగా అపవాదు, కొద్దిగా అన్యాయం కూడా రావడం జరుగుతుంది. నవ్వే డేస్లో ఆ విధంగానే ధనం సంపాదించగలుగుతున్నారు తప్ప నిజాయితీగా న్యాయంగా ఉన్నవాడు నష్టపోవడం తప్ప లాభం అయితే నవ్వే డేస్లో ఉండే అవకాశమే లేదు. కానీ ఇదే ఎప్పటి న్యాయం, రాహు న్యాయం ఇప్పుడు జరుగుతుంది కాబట్టి అటువంటి రాహు పదకొండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు మీరు కోరుకున్న విధంగా ఏదైతే చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో అటువంటి ఫలితాలు ఈ సమయంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే వ్యాపార అభివృద్ధి, అంటే మనం చేస్తున్నటువంటి వ్యాపారంలో అది అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు రావడం, ఉన్నత స్థాయికి రావడం, అలాగే ఇతర లైసెన్సులు లాంటివి ఏమైనా రావాల్సి ఉంటే అవి రావడం, వ్యాపారాన్ని అభివృద్ధి పరచడం, అలాగే నిపుణులైనటువంటి స్టాఫ్ను కానీ పనివారిని కానీ చేర్చుకోవడం, ఇవన్నీ కూడా అంటే వృత్తిపరంగా చాలా లాభసాటిగా ఉంటుంది. సో అది ఏ రంగంలో ఉన్నా సరే అందులో బాగా ఎక్స్పర్ట్ అయిన వారిని నియమించుకోవడం, వ్యాపారాన్ని కూడా అభివృద్ధి పరచడం. అంటే రాహు ఒక విధంగా కుంభరాశికి అధిపతి అవుతుంటాడు శనితో పాటుగా. మరి ప్రస్తుతం ఈ మక ఈ వృషభ రాశి వృషభ లగ్నం వారికి రాహు చెప్పాలంటే దశమాధిపతి, అంటే వృత్తికారకుడు, జీవనోపాధి కారకుడు. అటువంటి రాహు మీకు పదకొండవ స్థానంలో సంచరించినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. విదేశ సంస్థల లైసెన్సులు కానీ విదేశ వ్యవహారాలు కానీ కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ, సాఫ్ట్వేర్ రంగం, లిక్కర్ పరిశ్రమ, మెడికల్ సంబంధించింది, వీటన్నిటిలో కూడా ఎక్స్ట్రాడినరీ గ్రోత్ వచ్చే అవకాశం ఉంది. అలాగే విదేశంలో ఉన్నటువంటి పార్ట్నర్స్ అంటే మీ యొక్క బంధువులు కానీ, మీ యొక్క సంతానం కానీ, మీ యొక్క అన్నదమ్ములు కానీ మీ వ్యాపార భాగస్వాములుగా చేరి మీ అభివృద్ధికి కారణం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆశించిన దానికన్నా ఎక్కువ ఆదాయం రావడం జరుగుతూ ఉంటుంది. ఫర్ the plus point ఏంటంటే మీకు రుణ ప్రయత్నం చాలా సులభంగా దొరుకుతుంది ఈ సమయంలో. అంటే ఎలా ఉంటుందంటే మీరు ఏదో ఒక వ్యాపారం స్టార్ట్ చేసి దానికి ఒక ఒక వన్ క్రోర్ రూపీస్ మీకు దానికి ఫైనాన్స్ కావాలనుకోండి. మీరు ఆ వన్ క్రోర్కి ఫైనాన్స్కి వెళ్లకుండా ఒక ఐదు కోట్ల రూపాయలు ఫైనాన్స్ కావాలని బ్యాంక్కి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఐదు కోట్లు శాంక్షన్ అవుతుంది. సో అందులో కొంత ఖర్చు అయినా పెద్ద మొత్తంలో ఉన్నటువంటి రుణం మీకు మరి మంజూరు అవడం జరుగుతుంది. అదే మీరు నిజాయితీగా మనకి కోటి రూపాయలు కాబట్టి మనకు ఇరవై లక్షలు పెట్టుకుందాం, ఎనభై లక్షల లోన్కి వెళ్దామంటే మీరు ఎన్నిసార్లు తిరిగినా కూడా రాదు అది. సో అందువల్ల ఈ విధంగా లేని దాన్ని ఉన్నట్టు చూపించి ఒక అకౌంట్సే మెయింటైన్ చేస్తారో, ఇంకోటే వస్తువుల రేట్ పెంచి చూపిస్తారో, లేకపోతే మీ యొక్క సంస్థని గుడ్ విల్ని పెంచి మార్కెట్ విలువ పెంచి చూపించి ఒక హైప్ చేసి లేనిది ఉన్నట్టు చూపించి మీరు లోన్కి వెళ్ళడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దాన్ని సద్వినియోగం చేసి రీపేమెంట్ చేసుకుంటే బాగుంటుంది. కానీ ఈ విషయంలో మాత్రం ఈ సంవత్సరం అంతా కూడా మీకు రాహు పదకొండవ స్థానంలో ఉంటాడు. ఎంత రుణమైనా దొరుకుతుంది కానీ రుణం మాత్రం తీర్చలేకపోతుంటాం. కోటి రూపాయలు ఉండమంటే పది కోట్ల రుణం మాత్రం తీర్చడానికి రాహు ఒప్పుకోడమాట. సరే తర్వాత చూద్దాంలేండి వాడు అడిగినప్పుడు అంతగాపితే కోర్టుకు వెళ్ళొచ్చు అంటాడు తప్ప అప్పు తీర్చడానికి రాహు ఒప్పుకోడు, అప్పు చేయడానికి మాత్రం ఒప్పుకుంటాడు. అలాగే లిక్కర్ సంబంధించిన వాటిలో బార్ అండ్ రెస్టారెంటు, నైట్ క్లబ్లు, క్యాబరే డ్యాన్సులు అటువంటి వాటిలో అవకాశం అది ఉంటుంది. అలాగే ముఖ్యంగా ప్రస్తుతం మరి రెండు వేల ఇరవై నాలుగు పొలిటికల్ సీజన్ కాబట్టి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే మరి మీకు ధనం మరి మీకు వచ్చినటువంటి ఆఫర్ వేరే వారికి ఇవ్వటం వల్ల కానీ, వేరే వారి విజయానికి మీరు సహకరించడం కానీ కంపల్సరీగా మీకు లంసంగా అంటే చాలా కాలంగా ఉన్నటువంటి ఆర్థిక పరమైన సమస్యలు ఈ సమయంలో మీకు తీరిపోయే అవకాశం ఉంది. సో ఆ విధంగా పదకొండవ స్థానాన్ని చూస్తున్నట్టు ఉన్నటువంటి రాహు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆర్థికంగా మేలు చేస్తాడు. అలాగే మూడవ స్థానాన్ని కూడా వీక్షిస్తాడు రాహు. అక్కడ నుంచి ఐదవ దృష్టితో మూడవ స్థానాన్ని వీక్షిస్తుంటాడు. మూడవ అన్నది అంటే మీ యొక్క అడ్వైజు, మీ యొక్క సహకారం, మీ అలాగే మీ యొక్క ధైర్య సాహసాలు ఇవన్నీ కూడా మూడో స్థానంలో రాహు చూడటం వల్ల ఏ పనైనా చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉంటారు. అలాగే ఎదటవాడి అభివృద్ధికి తగు విధంగా మీరు సలహాలు ఇచ్చి వాడి విజయానికి తోడ్పడే సూచనలు కూడా ఉన్నాయి. అంటే మీరు ఎవరినైతే నెగ్గించి ఎవరినైతే పదవిలో కూర్చోబెడదాం అనుకుంటారో, ఎవరికైతే పట్టాభిషేకం చేద్దాం అనుకున్నారో వారికి మీరు చేయగలరు. కానీ మీరు వ్యక్తిగతంగా మాత్రం ఈసారి కష్టం అవుతుంది. మీరు సపోర్ట్ చేసేవాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అధికారంలోకి రావడం జరుగుతుంది. సో అలాగే మరి పదకొండు మూడు, సో అలాగే మరి తొమ్మిదవ దృష్టితో ఏడవ స్థానాన్ని కూడా వీక్షిస్తారు. ఏడవ స్థానం వీక్షించడం అన్నది ఏంటంటే కొద్దిగా మరి వివాహానికి సంబంధించిన విషయాల్లో కొంత సంబంధాల విషయంలో కొంత తర్జన భర్జనలు అవడం, అంటే కొత్తగా సంబంధాలు చూస్తున్న వారికి వివాహ సంబంధాల విషయంలో ఫేక్ సంబంధాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే లేనిది ఉన్నట్టు కల్పించి, లేనిది అమెరికాలో ఉన్నాడు అన్నప్పటికీ అక్కడ ఏదో సరైన ఉద్యోగం లేకపోయినా ఉద్యోగం ఉన్నట్టు చూపించడం, వ్యాపారం ఉన్నట్టు చూపించడం, ఈ విధంగా కొద్దిగా ఫేక్ సంబంధాలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి నెలలో మరి రెండు వేల ఇరవై నాలుగులో ఎవరైతే వృషభ రాశి లేదంటే వృషభ లగ్నం వారు వివాహం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఇటువంటి మోసం జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కానీ మే నెల తర్వాత గురువు మరి మీ రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు వివాహ ప్రయత్నాలు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలిస్తాయి. కాబట్టి అప్పటి వరకు ఈ వృషభ రాశి వారు వివాహం కొరకు వెయిట్ చేసి మే నెల తర్వాత వివాహ ప్రయత్నాలు చేసుకుంటే చాలా అనుకూలంగా ఆనందదాయకంగా ఉండే అవకాశం ఉంది. బట్ ఏదన్నా రాహు పదకొండులో ఉన్నాడు కాబట్టి ఏదన్నా రాహుగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. ఎంత లాభంలో ఉన్నా సరే మనకు వచ్చిన దాంట్లో కొంత మరి ఇది రాహు సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాల్లో అమ్మవారికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం, అలాగే అనాథలకి అంటే ముఖ్యంగా ఏంటంటే బాగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న ఉంటే కొన్ని ఉంటాయి. అంటే కొన్ని భయంకరమైనటువంటి వ్యాధులు అయితే ఎవరికైనా ఉంటాయి, ఎయిడ్స్ లాంటి అటువంటి సంస్థలకు కానీ అటువంటి వ్యాధిగ్రస్తులకు కానీ సహాయం చేయడం వల్ల మరి మనకి అక్రమంగా సంపాదించినటువంటి ధనం యొక్క పాపం పరిహారం అయ్యే సూచనలు ఉన్నాయంటే అక్రమం కాదు కానీ ప్రతి సంపాదన అలాగే ఉంటుంది. కొంతమందికి ఇబ్బంది కలిగినా ఏదన్నా సరే అర్ధంతరంగా ఒక ఓవర్ నైట్గా మనకి లక్షల కోట్లు వస్తున్నాయంటే నిజాయితీగా ఎక్కడ వస్తుంది, ఎక్కడో కొంత ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అటువంటి వారు ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల అంటే బాగా దీర్ఘకాలికంగా క్యాన్సర్ లాంటి వ్యాధులు కానీ, ఎయిడ్స్ లాంటి వ్యాధులు కానీ, కుష్టి వ్యాధి ఇప్పుడు లేదు కానీ అటువంటి వారికి అటువంటి సంస్థలకి డొనేట్ చేయడం వల్ల ఈ యొక్క పాపం ఆ విధంగా పరిహారం అయ్యే అవకాశం ఉంటుంది. ఇక గురువు యొక్క ఫలితాన్ని మనం ఆశిస్తే మరి మే నెల వరకు కూడా గురువు పన్నెండో స్థానంలో ఉంటాడు. అంటే పన్నెండో స్థానంలో గురువు కూడా చాలా మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఇది విద్యార్థులకి ఉన్నత విద్యా అవకాశాలు దూర ప్రాంతంలో ఇవ్వడం జరుగుతుంది. అంటే గురువు విద్యాకారకుడు, అలాగే దూర ప్రాంతానికి విదేశ విద్యకి కారకుడు, అలాగే డబల్ డిగ్రీకి కూడా కారకుడు. ఎవరి జన్మజాతకంలో గురువు పన్నెండులో ఉంటాడో వాడు కంపల్సరీ డబల్ డిగ్రీ చేస్తాడు అన్నమాట. ప్రస్తుతం ఉన్నత విద్యా అవకాశాలు పిహెచ్డి లాంటి వారికి గురువు పన్నెండులో ఉండి సహకరిస్తాడు. అలాగే సంతానాన్ని ఆశించే దంపతులకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ సంవత్సరం సంతాన యోగం కూడా కలిగే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మరి నాలుగో స్థానాన్ని, ఎనిమిదో స్థానాన్ని, పన్నెండో స్థానాన్ని గురువు యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక విధంగా ఇది మోక్ష త్రికోణం. ఈ మోక్ష త్రికోణం అంటే మనకి ఏంటంటే ఆశించిన ఫలితాలు, పుణ్య కార్యక్రమాలు, చాలా కాలంగా ఆశించిన లాభాన్ని కలిగిస్తున్నారు. అంటే పన్నెండో స్థానంలో ఉన్నటువంటి గురువు మంచి కార్యక్రమాలకి ధనాన్ని ఖర్చు పెట్టిస్తాడు. అదే పదకొండో స్థానంలో గురువు ఉంటే మంచి కార్యక్రమాల ద్వారా ధనాన్ని వస్తాయి. అంటే ఇప్పుడు రాహు పదకొండులో ఉండి మనకు ధనం ఇస్తాడు, పన్నెండో స్థానంలో ఉన్నటువంటి గురువు మంచి కార్యక్రమాలకి ధనం ఖర్చు పెడుతుంటాం. ముఖ్యంగా గృహ నిర్మాణం నాలుగో స్థానాన్ని వీక్షిస్తాడు కాబట్టి ధనం, గృహం కానీ పొలం కానీ స్థలం కానీ కొనుక్కునే అవకాశం ఉంటుంది. అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు అష్టమాన్ని వీక్షించడం వల్ల శుభకార్యాలు, నిగూఢంగా ఉన్నటువంటివి, రహస్యంగా ఉన్నటువంటివి, చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఏదన్నా నిగూఢంగా రహస్యంగా ధనాన్ని దాచడం కానీ, ఎవరికన్నా డొనేట్ చేయడం కానీ జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద అంటే పుణ్య కార్యక్రమాలు, శుభకార్యాలు ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతుంది గురువు పన్నెండులో ఉండడం వల్ల. అది మే నెల నుంచి గురువు ఇంచుమించుగా లగ్నంలో ప్రవేశించడం వల్ల ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు యాక్టివేట్ అయ్యేటప్పుడు ఆ సమయంలో సంతానం, వివాహ కార్యక్రమాలు, శుభకార్యాలు, పిల్లల విషయంలో శుభవార్తలు, ఏదన్నా మొత్తం మీద ఈ రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ సంవత్సరం అంతా కూడా రాహు, అలాగే మే నెల నుంచి గురువు చాలా సహకరిస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జరిగిపోయినటువంటి సంవత్సరాల కన్నా అత్యద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది.
సో అలాగే ఇది మన ఈ గోచారం అన్నది సాధారణంగా మనం వ్యక్తిగత జాతకం కాకుండా మీకు ఉన్నటువంటి కేవలం మీ జాతకంలో మీరు పుట్టిన ఉన్నప్పుడు ఉన్నటువంటి చంద్రుడిని బేస్ చేసుకొని మనం గోచారం చెప్పడం జరుగుతుంది. అలాగే చంద్రుడితో పాటు చాలామందికి కేవలం రాశే తెలుస్తుంది తప్ప లగ్నం అన్నది తెలియదు. కొంతమందికి ఆటోమేటిక్గా మేష లగ్నం వారికి కూడా మనం చెప్పినటువంటి ఫలితాలు కొంతవరకు మాత్రమే వర్తిస్తాయి. అంటే గోచారం ఎంతవరకు మనకి జాతక చక్రంలో ఒక ఫలితం ఉన్నది అంటే మీకు ప్రభుత్వ ఉద్యోగం ఉందని మీ జాతకంలో రాసి ఉంది, లేదా మీ క్రీడారంగంలో విజయం సాధిస్తారని రాసి ఉంటే అప్పుడు మాత్రమే ఈ గోచారం మీకు సపోర్ట్ చేస్తుంది తప్ప మీ జన్మ జాతకంలో జాతక పీఠిక మీద ఇటువంటి యోగాలు లేవనుకుందాం. పైగా వివాహం అవ్వచ్చు, సంతానం అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదన్నా జాతక చక్రంలో ఉన్నటువంటి ఫలితాలు మాత్రమే గోచారరీత్యా గ్రహాలు మారినప్పుడు ఆ ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది. కేవలం చంద్రలగ్నాత్తు గురువు సప్తంలోకి వచ్చాడు పెళ్ళి అవుతుంది, ఐదో స్థానంలో గురువు వచ్చాడు సంతానం కలుగుతారు, దశమంలో గురువు వచ్చాడు ఉద్యోగం వస్తుంది. ఇలాగ అనుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ జీ ఈ జీ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా గోచారరీత్యా గురువు ప్రతి సంవత్సరం మారి ఒక భావనలోకి వస్తుంటాడు. అందువల్ల ఎవరికి కూడా ఎటువంటి కష్టాలు ఇబ్బందులు లేకుండా నడుస్తూ ఉంటుంది. సో అందువల్ల ఎంతసేపు కూడా జన్మజాతకం ఇంపార్టెంటు. ఆ జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిగతులను బట్టి ఉన్న యోగాలను బట్టి మీకు గోచారం సపోర్ట్ చేస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టేటప్పుడు అందులో వివాహం, ఉద్యోగం, అలాగే ఏదైనా వ్యాపారం ప్రారంభించే ముందు లేదా మనం గృహయోగం ఉందా లేదా ఇలాంటి విషయాలు తెలుసుకున్నప్పుడు మీకు నమ్మకమైనటువంటి జ్యోతిష్కుల్ని చూపించుకోవడం, వారి సలహాలు సంప్రదింపులు చేసుకొని కూడా మనం దాన్ని పరిశీలి జాతకాన్ని పరిశీలించుకోవాలి. జాతకంలో యోగం ఉన్నా కూడా దాని దశలు కూడా అనుకూలంగా రావాలి. అటు ఒకటికి మంచి శుక్రమాదశ ఉంటుంది. ఆ శుక్రుడు ఖచ్చితంగా నాలుగో స్థానంలో మంచి ఉచ్చులో బలంగా ఉంటాడు. అంటే మంచి వాహన యోగం, గృహయోగం అన్నీ జరుగుతాయి. కానీ మరి ఆ శుక్రమాదశ రావాలి కదా. ఆ శుక్రుడు ఎప్పుడో జీవిత చివరి భాగంలో వచ్చినా ఫలితం ఉండదు. అలాగే ప్రారంభంలో చిన్నప్పుడు పోయినా ఫలితం ఉండదు. సో అందువల్ల దశలను బట్టి ఆ దశలకి గోచారం సపోర్ట్ చేయబట్టి మీ యొక్క జాతక విశ్లేషణ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు తెలిసిన వారికి, బాగా సబ్జెక్ట్లో అనుభవం ఉన్న వాళ్ళకి మీ యొక్క జన్మజాతకాన్ని కూడా చూపించుకొని అందులో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా కొంత ప్రయత్నం చేస్తే లేదా విదేశం కోసం వెళ్తాం. జన్మజాతకంలో లేనప్పుడు గోచారంలో సపోర్ట్ చేయనప్పుడు ఏం ఉపయోగం? ఎన్నిసార్లు వెళ్ళినా కూడా వచ్చింది వచ్చినట్టే వెనక్కి ఫెయిల్ అవుతుంటుంది, ఊరికే మనీ వేస్ట్ అవుతుంటుంది. సో ఆ కారణం వల్ల జన్మజాతకం ఇంపార్టెంట్. బట్ ఏదైనప్పుడు కూడా జన్మజాతకం బాగుండాలి, దశలు బాగుండాలి, గోచారం బాగుండాలి. ఇవన్నీ బాగున్నప్పుడు మాత్రమే జాతకుడు తన జాతకంలో ఉన్నటువంటి యోగాలు అనుభవించి మరి వాళ్ళ యొక్క జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. స్వస్తి.